నిజమైన దేశ సంపద అని కరుణ జీవన్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇనకొల్లు పోలీసు రావు అన్నారు. ఆదివారం ప్రతి నెల పది మందికి చేయూతనిద్దాం చైతన్య పరుద్దాంలో భాగంగా స్థానిక కర్లపాలెం బీసీ హాస్టల్ యందు వచ్చే నెల పదో తరగతి ఎగ్జామ్స్ కి సిద్ధపడుతున్న విద్యార్థులకు అట్టలు, పరీక్ష సామాగ్రి అందించారు. ఈ సందర్భంగా పోలీసు రావు మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని, విద్య మన జీవితాలను మారుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వడ్లమూడి సురేంద్రబాబు, పి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
కరుణా జీవన్ మినిస్ట్రీస్ ద్వారా ఈ సంవత్సరం పదవ తరగతి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న, సిద్ధపడుతున్న విద్యార్థులకి, స్థానిక కర్లపాలెం బీసీ హాస్టల్ ఉన్న విద్యార్థులకి ఎగ్జామ్స్ ప్యాడ్ పంపిణీ చేస్తున్నాం. మరి ప్రతి నెల పది మందికి చేయూతనిద్దాం, చైతన్యపరుద్దాం. అందులో భాగంగానే ఈరోజు బీసీ హాస్టల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మరి విద్యార్థి విద్యార్థులకి చేయూతని ఇవ్వటం సంతోషకరము. విద్యార్థులే నిజమైన దేశ సంపద. అలాంటి విద్యార్థుల్ని, విద్యని ప్రోత్సహించాలి. విద్యము విద్య వలన జీవితాలు మార్చబడతాయి. విద్యార్థులు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మన జీవితాన్ని మార్చగలిగిన అద్భుతమైన శక్తి ఒక విద్యకే ఉన్నది, చదువుకే ఉన్నది. అందుకే మీరు కష్టపడి చదవాలి. మేము కూడా చిన్నప్పుడు మీకులాగా చిన్న గ్రామ స్థాయి నుంచి వచ్చాము, లేని కుటుంబం నుంచి వచ్చాము, పేదరికం నుంచి వచ్చాము, కష్టపడి చదువుకున్నాము. ఒక ఉన్నత స్థాయికి సమాజంలో నేడు చక్కగా ఒక ఉన్నత స్థాయికి చేరగలిగాం. చేరగలిగింది, మమ్మల్ని చేర్చగలిగింది విద్య మాత్రమే, చదువు మాత్రమే. కాబట్టి అలాంటి చదువుని మీరు నిర్లక్ష్యపరచద్దు. మీరు కష్టపడి చదవండి. మీ జీవితాలు ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలి. దేశం ఒక దేశము అభివృద్ధి చెందడానికి కారణము ఆ దేశంలో ఉన్న విద్యార్థులు, విద్య మీదే ఆధారపడి ఉంది. కాబట్టి భారతదేశం యొక్క ఖ్యాతిని మనము ప్రపంచాన్ని చాటాలంటే విద్య వల్లనే చాటగలం దానిని. అలాంటి విద్యను అభ్యసిస్తూ బాల్య దశలో ఉన్న మీరు రేపు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కష్టపడి చదివి మంచి మార్కులు సంపాదించి ఒక ఉన్నతమైన కళాశాలలో చేరి ఆ తర్వాత కళాశాల విద్యను కూడా అభ్యసించి జీవితంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని, మరి అందులో భాగంగా మీ అందరినీ కూడా నేను చక్కగా చదువుకోవాలని, ఇష్టపడి కష్టపడి చదువుకోవాలని, తల్లిదండ్రులకి మీరు దూరంగా ఉంటున్నారు హాస్టల్లో, చక్కగా ప్రభుత్వము హాస్టల్ సౌకర్యం కల్పించింది మీకు. చక్కని భోజనము, స్టడీ అవర్స్ అన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు ఉపయోగించుకొని మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ పదవ తరగతి పిల్లలకి ఎగ్జామ్స్ ప్యాడ్స్ని మనం బహుకరిస్తున్నాం. నెక్స్ట్.